Hi friends, welcome to Rajini's world. ఎలా ఉన్నారు? అంతా బాగున్నారా? ఈరోజు అండి పనస గింజలతోటి పులుసు చేసుకుందాము. రైస్లోకి చాలా టేస్ట్ ఉంటుందండి. పనస గింజల్ని ముందుగా కుక్కర్లో ఒక 3 విజిల్స్ వచ్చే వరకు ఉడకబెట్టుకోవాలి. ఇలా ప్రెస్ చేస్తే మెత్తగా అవ్వాలన్నమాట. అవి తీసే సైడ్కి చల్లటి నీళ్ళు పోసి పెట్టుకోవాలి. తర్వాత ఇంకా పులుసులకు సరిపడా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కట్ చేసుకొని, ఉల్లిపాయలు ఒక పెద్దవి 3 పడతాయండి. ఉల్లిపాయలు ఎక్కువ ఉంటేనే పులుసు చాలా టేస్ట్ ఉంటుంది. అవి ఉల్లిపాయలు కట్ చేసుకున్నాక ఈ పనస గింజలు ఉంటాయి కదా, ఉడకబెట్టి పెట్టుకున్నాం కదా, దానిపైన పొట్టు ఉంటుంది, అది తీసేయాలన్నమాట. అది తీసేసి ఇలా పీసెస్ కట్ చేసుకొని పెట్టుకోవాలి సైడ్కి. తర్వాత కడాయిలో ఆయిల్ వేసేసుకొని, తర్వాత దాంట్లో జీలకర్ర, ఆవాలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కూడా వేసేసి మగ్గనివ్వాలన్నమాట. ఉల్లిపాయ మంచిగా మగ్గాలండి, అప్పుడే పులుసు టేస్ట్ ఉంటుంది. మొత్తం గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు మగ్గిన తర్వాత వెల్లుల్లిపాయలను కరివేపాకు వేసుకోవాలి. ఒకసారి కలిపేసేసి పసుపు వేసేసుకున్నాక దీంట్లోనే టమాటా ముక్కలు వేసి మగ్గనివ్వాలి. టమాటా ముక్కలు ఈ మధ్య అసలు మగ్గట్లేదు కదా, అందుకే కొంచెం మూత పెట్టేసుకొని ఒక 10 మినిట్స్ మగ్గనిద్దాము. అవి మంచిగా మగ్గిపోయినాయి. టమాటా ముక్కలు కూడా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇంకా దీంట్లోనే మనం ఇందాక ఉడకబెట్టి పెట్టుకున్నాం కదా పనస గింజలు, అవి కూడా వేసేసుకోవాలి. పైన పొట్టు అయితే కంపల్సరీ తీయండి, అది ఉంటే డైజెషన్ అవ్వదు, ఈజీగానే వచ్చేస్తుంది అది. ఇంకా అలా కలిపేశాక దాంట్లో సరిపడా కారము, ధనియా పౌడర్ వేసేసుకొని ఒకసారి కలిపేసేసుకోవాలి. దాంట్లో సరిపడా ఇప్పుడు సాల్ట్ కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. సాల్ట్ వేసేసుకొని మూత పెట్టేసుకొని ఒక 10 మినిట్స్ మగ్గనిద్దాము మీడియం ఫ్లేమ్లో, ఎందుకంటే ఆ పీసెస్కి అన్నిటికీ ఉప్పు కారము మంచిగా పట్టుద్ది. తర్వాత ఇంకా చింతపండు రసం పోసేసుకోవాలి, మనకు టేస్ట్ని బట్టి. ఇంకా పులుపు తిన్న వాళ్ళు ఎక్కువ రసం పోసుకోవాలి పులుపు. తర్వాత దాంట్లో కొంచెం బెల్లం వేసేసుకొని మూత పెట్టేసుకొని మరగనిద్దాము. పులుసులో బెల్లం వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. తర్వాత కొత్తిమీర వేసేసుకున్నాక కలిపేసి మూత పెట్టేసుకొని ఒక 10 మినిట్స్ అలాగే ఉంచాలి సిమ్లో పెట్టేసుకొని, ఎందుకంటే ఆ పీసెస్కి అంతా పులుసు పట్టేసుకుంటుంది. ఇంకా అయిపోయింది చూడండి, ఎంత టేస్ట్ కనబడుతుంది కదా, భలే టేస్ట్ ఉంటుందండి నిజంగా కూడా. ఇంకా సర్వింగ్ చేసేసుకోవడమే. టేస్టీ టేస్టీ పనస గింజల పులుసు భలే టేస్ట్, అంటే రైస్లకైతే చాలా టేస్ట్ ఉంటుందండి. మన చామగడ్డ పులుసు లాగానే సేమ్ అలాగే చేసుకోవడము. హెల్త్కి కూడా చాలా మంచి కదండి పనస గింజలు. ఇంకా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందనేది నాకు కమెంట్స్ చేయండి. ఓకేనా, బాయ్.